సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలుస్తోందని అమీన్పూర్ BRS సీనియర్ నాయకులు సునీత రాజేష్ గౌడ్ అన్నారు. కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా పరమత సహనం పెంపొందిస్తున్నామని తెలిపారు. ముస్లింల అభివృద్ధికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉన్నామని పేర్కొన్నారు. రంజాన్ పవిత్ర మాసం పురస్కరించుకుని అమీన్పూర్ మున్సిపాలిటీలో కాట సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BRS సీనియర్ నాయకులు ఆదర్శ్ రెడ్డి, నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అన్ని మతాల సారాంశం ఒక్కటేనని, కష్టనష్టాలలో ఒకరికొకరు అండగా నిలవాలని కోరారు. ప్రపంచంలోనే భారతదేశం విభిన్నమైనదని తెలిపారు. పటాన్ చెరు నియోజకవర్గ ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో BRS సీనియర్ నాయకులు మాణిక్ యాదవ్, మైనార్టీ పెద్దలు ఆసిఫ్, బాబా, రవి కిరణ్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
తీసుకున్నావు కాకా మంచిది పెద్దాలుడు. Thank you అన్న. కొద్దిగా తీసుకో, కూర్చో కూర్చో, కొద్దిగా వాటర్ దిగోండి. इधर आ जाओ. कैसा ठहरो, कैसा?
कलीम बाबा नहीं दिख रहे, इधर आओ जी, क्या आओ। ఆదర్శ్ రెడ్డి గారు, రామచంద్రపురం కార్పొరేటర్ ఆదర్శ్ రెడ్డి గారు, ఆర్సీపురం డివిజన్. ఇక్కడ మన అమీన్పూర్ ముస్లిం సోదరులకు మా రాజన్న గారు, రాజు అల్లుడు గారు ఇఫ్తార్ విందు ఇవ్వడం వల్ల మన కార్పొరేటర్ ఆదర్శ్ అన్న గారు ఇక్కడ విచ్చేసి మా అందరికీ సంతోషపెట్టి మాతోటి ఇఫ్తార్ సేకరించి ఇక్కడ నుంచి కొద్దిగా పని ఉన్నదని తొందరగా వెళ్తా వెళ్ళడం జరుగుతున్నది.
అట్లా తీసి సూపర్ తీస్తున్నావు అట్లుంది. సిటీ సిటీ కొంచెం డౌన్ బిగ్ టీవీ కనిపించ.
మా ఆదర్శ్ అన్న కొద్దిగా మాట్లాడాలని మేము.
అమీన్పూర్ మరి మస్జిద్లో రాజు గౌడ్ గారి ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ ఇఫ్తార్ విందిస్తున్నాము. అన్న మీరు తప్పకుండా రావాలంటే మా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మరి ఉపవాస దీక్ష ఉండి, ఈ కఠినమైన మరి దీక్ష ఉండి మరి అందరూ కూడా బాగుండాలనే కోరికతోటి ఏదైతే మా ముస్లిం మైనార్టీ సోదరులు ఈ యొక్క రోజ్గార్ రోజ్గార్ ఉంటారో మరి దానికి మేము తప్పకుండా వస్తాము. ఎందుకంటే నిన్ననే రామచంద్రాపూర్లో కూడా BRS పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున మనం ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. దాన్ని విజయవంతం చేసిన విధంగానే ఇవాళ అమీన్పూర్లో కూడా రాజు గౌడ్ గారు ఇవాళ మరి ఇఫ్తార్ విందు ఇవ్వడం, మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మమ్మల్ని సన్మానించి మరి ఇఫ్తార్లో పాల్గొనేలా చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎంతో కఠినమైన ఈ దీక్షని ఈ యొక్క మరి రంజాన్ మాసంలో చే మరి నిన్న మన ఏంటంటే జగ్నేకి రాతుండే, నిన్న ఇవాళ చాలా పవిత్రమైన రోజు. ఈ రెండు రోజులు ఎవరైతే ఇఫ్తార్ విందిస్తారో వాళ్ళకి కానీ వారి కుటుంబానికి కానీ మరి మంచి జరుగుతుందని చెప్పి మా ముస్లిం మా సోదరులు ఎప్పుడు చెప్పినానికే నిన్న మేము కూడా అక్కడ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మరి ఇవాళ ఈ విందుని మరి ఇంత పెద్ద ఎత్తున మా సోదరులందరూ కూడా విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరి హిందూ ముస్లిం అందరం కూడా మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో అన్నదమ్ముల్లాగా ఇప్పటిదాకా ఉన్నాం. మున్ముందు కూడా మేమందరం కలిసిమెలిసి పటాన్చెరు కాన్స్టిట్యున్సీని మరి మీ అందరి దువాల కూడా మరి BRS పార్టీని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ.